Welcome to ఈతవనం. మేము వచ్చింది ఈతవనంకి, గ్యాంగ్తో వచ్చినాం. అది కూడా సంక్రాంతి ఫెస్టివల్కి అని చెప్పేసి. ఎంట్రన్స్ ఇది. చూస్తున్నారు కదా, మొత్తం చెట్లే. చాలా మంది ఉన్నారు పబ్లిక్. హైలైట్ ఉంది. సిటీ నుంచి రావడానికి కూడా చాలా టైం పట్టింది అనుకున్నాం, కానీ వచ్చిన తర్వాత మాత్రం హ్యాపీ. ఇన్ని చెట్ల మధ్యలో అసలు అనుకోరు కూడా అనుకోలేదు. ఏ మల్లుబాయ్, how is it feel?
This is very nice bro. This
తెలుగులోనే చెప్పు, తెలుగులోనే చెప్పు.
చాలా బాగుంది కదా, ఎప్పుడు రెగ్యులర్ వస్తాం కదా మనం.
అవునా?
ఆ,
నేను ఎప్పుడు రాలేదు, నేను రావడం అయితే ఫస్ట్ టైమే వచ్చిన.
నేను రెగ్యులర్ వస్తా. ఇది ప్యూర్ కళ్ళు, చాలా బాగుంటుంది.
అసలు స్పెషల్ ఏంటి ఈడ?
స్పెషల్ ఏం లేదు, నీకు ప్యూర్ ఉంటుంది.
ఓకే
ఇంకోటి ఏంటంటే సింగిల్ చెట్టు, ఒకటే చెట్టు గిట్ట ఇస్తాడు కళ్ళు.
ఓకే, చెప్పు.
మనకు కావాల్సిన, మనకు ఎంత కావాలో అంత తీసుకొని వెళ్ళిపోవచ్చు, పార్సల్ గిట్ట చేసి ఇస్తాడు. అది మ్యాటర్.
మొత్తం ఇది ఎన్ని ఎకరాలలో ఉంటుండొచ్చు నీ అందాదా?
ఇది దగ్గర దగ్గర ఒక 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాలు. మనకు నచ్చిన చెట్టు తీసిస్తాడా కళ్ళ ముందు?
నీకే నీకు ఏది కావాలనో, ఏ కుండ కావాలనో ఆ కుండ తీసి ఇస్తాడు.
కళ్ళ ముందు మనకు నచ్చినట్టు.
ఓకే, అంతే.
ఏంది ఇది అంత స్పెషల్ ఈడ ఇంతమంది పబ్లిక్?
కళ్ళు,
కలిగానా?
కళ్ళుకి
ఏంది ఈడ? అంటే ఇంకా స్పెషల్ ఏమైనా ఉన్నాయా?
స్పెషల్ ఏముంది, నీకు కావాలంటే నీకు వండిస్తారు, వండించుకొని వండుకొని హ్యాపీగా కూర్చొని కళ్ళు తాగి వెళ్ళిపోవచ్చు.
వంట అంటే వంట ఎక్కడ చేస్తారు?
అదో అక్కడ అక్కడ అమ్మాయి కనపడుతుందా ఆడ?
దా ఒకసారి అడిగి చూద్దాం. ఓకే, ఇక్కడనేనా?
ఇక్కడనే వండిస్తారు.
ఎట్లమ్మా కేజీ?
వీడియో తీయద్దు, వీడియో ఆఫ్ చేసిన.
ఇదేంది ఇక స్పెషల్
ఇది ఖర్జూర కళ్ళు.
మొత్తం?
ఖర్జూర కళ్ళు, ఐదు ఖర్జూర కళ్ళు ఇది. ఖర్జూర దొరుకుతుంది, ఈత కళ్ళు దొరుకుతుంది.
ఓకే.
అది
ఇంతమంది పబ్లిక్ మినిమం దగ్గర దగ్గర ఒక 100 పైన ఉన్నారు. టైం చూస్తేనేమో ఇంకా 8 కూడా కాలేదు.
ఇగో ఇది 50 రూపాయల కుండ, అది 100 రూపాయలు, అది 150.
ఇదేంటి? ఓకే. ఓకే
ఇక సింగల్ చెట్టు అయితే 200.
ఓకే. ఇప్పుడు మనమే తీసుకుందాం అనుకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇది ఒక్కటి తీసుకొని తాగుదాము. తర్వాత
చెట్టుదే తీసుకుందాం ఒకటి. డైరెక్ట్ నువ్వు అన్నావు కదా,
5 లీటర్ కళ్ళు తాగుతావు ఈడ ఇప్పుడు నువ్వు?
5 లీటర్లు కాదు, నువ్వు అన్నావు కదా చెట్టు కాడనే మనకు తీసిస్తారని, మనకు నచ్చిన చెట్టు అని.
అది అది ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోదాం. ఇప్పుడు
అదే తీసుకొని కావాలంటే ట్రై చేసుకుంటూ చేద్దాం.
అట్లా కాదు నేను చెప్పేది, నువ్వు ఇప్పుడు ఇది ఒకటి తీసుకొని తాగి తీసుకొని వెళ్ళిపోదాము ఇంటికి.
అవును, కావాలంటే ఇప్పుడు ఏం మందు కూడా తెచ్చుకుంటున్నారు.
వాళ్ళ ఇష్టం అది.
ఓ, ఈ ఆఫర్ కూడా ఉందా? అవును, ఇదేందో. ఫస్ట్ అంటే ఇప్పుడు మనం చెప్పిన చెట్టు కళ్ళే తీసిస్తాడా?
మొత్తం అవు కదా,
ఓహో,
నువ్వు ఏది చెప్పిస్తావు.
చెట్లు కుండలు, ఓరి అమ్మ. నిజంగా ఏం చెప్తావు? స్వీట్ ఉండాలనా, హాట్ ఉండాలనా, నీరా?
కళ్ళు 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 ఎప్పుడు కళ్ళు కళ్ళులాగానే ఉంటుంది.
నీరా ఉండదా? మార్నింగ్ పూట వస్తే నీరా ఉంటుంది అంటారుగా.
మంచిది కాక ఈడనే తాగనికే.
తాగుతారా ఎన్ని గ్లాసులు అయితే వేసుకోలేరు మరి.
మళ్ళీ పోయేటప్పుడు ఇంకో రెండు తీసుకొని పోతాము. ఇప్పుడు ప్రస్తుతానికి తాగని
గ్లాసులు అయితే వేసుకోలేరు.
తెచ్చుకుందాం.
కొంటాము. అటు సైడ్ పోతాము, ఏముంది.
అసలు నువ్వు పోసా నువ్వు మీ శరీరం మంచిగా ఉంటాడు.
దాని కుండ కట్టావా ఇక?
ఇంకెక్కడ కట్టడు మళ్ళీ పోతుంది, ఉంటుంది వస్తుంది ఉంటుంది దాని లెక్కన.
ఏగా పోతుందిగా కళ్ళు, అంతేనా?
ఓకే,
ఇదిగో ఇదే కళ్ళు, దీన్నే అంటారు.
అంతేనా?
ఏమైతాము?
<laughs> మొత్తానికి ఈతవనం వాతావరణం ఎట్లుంది, ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
మాకు అది ఇష్టం కాదు, ఫస్ట్ టైం కాదు.
రెగ్యులరా?
మనలాగా.
అంటే రెగ్యులర్ అంటే రెగ్యులర్ ఎప్పుడోసారి.
అంటే ఎక్కడి నుండి వచ్చారు మీరు?
ఇక్కడ హైదరాబాద్.
హైదరాబాద్ అన్న? హైదరాబాద్లో ఎక్కడన్నా?
ప్రగతి నగర్.
ప్రగతి నగరా?
<laughs> మాకు పక్కనే.
పక్కనే.
మీరక్కడ?
కేపీహెచ్బి.
అంటే వీక్లీ మేము మినిమం ఒక 2 టైమ్స్ వస్తారా వీక్లీ?
అట్లే లేదు. మా లీవ్ ఉన్నప్పుడు ఎప్పుడో కుదిరితే ఫ్రెండ్స్ అందరం ఒక 2 months back, 3 months back వచ్చాం.
రెగ్యులర్ నన్ను అడుగు, పక్కన పొలం ఉంది నాకు 16 ఎకరాలు.
ఓకే.
నెక్స్ట్ డే ఏముంది బావా అన్నాడు ఆడు.
మొత్తానికి ఫిదా అయిపోయిందా? నా దగ్గర దగ్గర లేడీస్ ఎక్కువ కనిపిస్తుంది నాకు ఆ లైన్ మొత్తం.
ఎక్కడ? అట వస్తారు, గట్టిగా వస్తారు అన్న.
తెలంగాణలో కదా, తెలంగాణలో వస్తారు సంగం.